ఎనిమిదిన్నరకి బయలుదేరిపోమని చెప్పేసి బేరంకి వెళ్ళిపోయారు. సో రెడీ అయిపోయి కూర్చుంటే ఎంతకి రారు అంతకి రారు. సో ఇలా కాదని చెప్పేసి కాల్ చేస్తే ఫైనల్గా టెన్ థర్టీకి వచ్చారన్నమాట. ఇంకా అన్నీ ఫ్రెష్ అయ్యి ఇంటికి వెళ్ళేసరికి పన్నెండున్నర అయిపోయింది. ఎందుకో సాడ్గా ఉన్నాడని అసలు మ్యాటర్ కనుక్కుంటే ఆయన కర్చీఫ్లు కావాలంట. సరే అని చెప్పేసి ఇంకా కర్చీఫ్లు కొనిస్తే అసలు ఎప్పుడు లేని బిల్డప్ అంతా చేసేస్తున్నాడు లోహిత్. అది కొత్త కర్చీఫ్ అని తెలిసినట్టు. అందరికీ ధూళి డస్ట్ అన్నీ లోహిత్ మీద పడిపోయినట్టు తుడిసేసుకుంటున్నాడు అనమాట. ఒక సైడ్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అని happiness. So first of all నాకు హ్యాపీనెస్. సగం ద్వారంలోకి వెళ్ళగానే లియాన్స్కి లోహిత్ ఇద్దరు ఫ్లాట్ పడుకుని పోయారు. ఎక్కడికి వెళ్ళినా అంతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎక్సైట్తో వెళ్ళేది జాజమ్మని చూడడానికి. మా చెల్లి వాళ్ళ పాప వచ్చింది ఆఫ్టర్ లాంగ్ టైమ్ చూడడం. మళ్ళీ పాపకి లెవెన్ మంత్స్ ఉన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు అండ్ ఫైనల్గా దగ్గరలోకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి చక్కగా అందరం తినేసి హర్రర్ మూవీస్ అయితే పెట్టుకొని చూసాం హ్యాపీగా. సో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి, ప్లీజ్ సబ్స్క్రైబ్.